అని చెప్తున్నాను సార్. నేను కూడా నేను ఒక దాడి చేయించాను, ఎస్ నేను చేయించానని చెప్పుకోగలిగిన కెపాసిటీ ఉంటే చేయించండి. అది లేదు, అది బయటకు వచ్చి చెప్పుకోలేరు, ఎవరి మీద తోయాలి, లేకపోతే మేమే వాళ్ళే చేసుకున్నారని చెప్పేసి బయటకు వచ్చి మాట్లాడాలి. ఇదే రాజకీయం. మీరు 2014 నుంచి 19 వరకు ఏ రాజకీయం చేశారో రాష్ట్రంలో అందరూ చూశారు. మనం 4 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ఏం చేశారనేది అందరికీ తెలిసినటువంటి విషయమే సార్. ఓన్లీ మనం 2019 నుంచి 24 వరకు మాట్లాడుకుంటే ఎట్లా? మరి ముందంతా ఎట్లా పోయింది? ముందు రాజకీయాలు ఎట్లా పోయినాయి? ముందంతా అరెస్టులు ఎట్లా పోయినాయి? ముందంతా ఇబ్బందులు పెట్టడం ఎట్లా పోయాయి సార్? అంటే మనం వెళ్ళినప్పుడు ఒక రాజకీయము, ఒక న్యాయము, పక్క పార్టీ వాళ్ళు వచ్చినప్పుడు ఒక రాజకీయం ఒక న్యాయం అంటే నవ్వుతారు జనాలు.
ఉమ్.
ఇవాళ మామిడి రైతుల కోసం జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నారు అని అంటే వెళ్తారు.
ఓకే.
మీరు లెటర్లు ఎప్పుడు రాశారు? సీజన్ అయిపోయిన తర్వాతే కదా మీరు కూడా లెటర్లు రాశారు. ఏదో ముందు రాసినట్టు చెప్తారేమి? ముందంతా ఏం చేస్తున్నారు? మిరప రైతుల కోసం జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిన తర్వాత మీరు సెంట్రల్ మినిస్టర్లకి లెటర్లు రాశారు.
ఉమ్.
ముందంతా ఏం చేస్తున్నారు? పక్క రాష్ట్రం వాళ్ళు 2,50,000 టన్నులు కేజీ 16 రూపాయలు హెచ్చించి తెచ్చుకున్నప్పుడు మనం ఎందుకు తెచ్చుకోలేకపోయాం?
ఉమ్.
మాకు ఎన్డీఏ బాగా సపోర్ట్ ఉంటది, మేము జగన్ గారిని అరెస్ట్ చేయమంటే చేసేస్తారు, లోకేష్ గారు వెళ్ళి కలవగానే చేసేస్తారని మాట్లాడతారు కదా. ఆ మాటలు మాట్లాడినప్పుడు రైతుల కోసం గిట్టుబాటు ధర తేవాలని మీకు తెలియదా?
ఉమ్.
మీరు తెస్తే ఈ బాధ ఎందుకండి? ఎందుకు వెళ్తారు ఆయన? మీరు గిట్టుబాటు ధరలు తెస్తే జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళాల్సినటువంటి అవసరం ఏముంది?
ఉమ్.
1% కూడా అవసరం లేదు. మీరు చేస్తేనేమో రాజకీయం అంటే మీ సుతపు మాటలు ఎవరు వింటారండి?
ఉమ్.
దేనికి వింటారు? మీరు రౌడీలు లేకపోతే అమ్మ ఇదే ఇది మాట్లాడగలుగుతారు మీరు, ఇంతకు మించి ఏం మాట్లాడలేరు. ఎందుకంటే 19 నుంచి 24 వరకు చేసింది అదే, మళ్ళీ వచ్చే సంవత్సరంలో కూడా చేస్తుంది ఇదే.
ఉమ్.
అంటే మీరు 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 పెడతారా? ఇదేమన్నా పెళ్ళ లేకపోతే ఇన్విటేషన్ వెళ్ళి ఇచ్చడానికి? ఇప్పుడు ఈ పెళ్ళి అనుకోండి సార్, ఇన్విటేషన్ ఇచ్చిన వాళ్ళు రావాలి అనుకుంటారు. అభిమానానికి వీటికి ఎంతమంది వచ్చారు ఏం వచ్చారని లెక్క ఎలా ఉంటది?
ఉమ్.
మనమేమో కందుకూరు వెళ్ళినప్పుడు 8 మంది చచ్చిపోతే లెక్కలే, ఆ చీరల పంపిణీలో గుంటూరులో 3 చచ్చిపోతే లెక్కలే, పుష్కరాల్లో 29 మంది చచ్చిపోతే లెక్కలే. లెక్కల కోసం మనం మాట్లాడితే దెయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉంటది.
ఉమ్.
మనం కరెక్ట్ గా ఉండి అవతల వాళ్ళు, ఇప్పుడు నేనే తప్పు చేయకుండా మీరు తప్పు చేయకండి బాబు అంటే నాకు వింటారు, కానీ మనం చేస్తుంది కొత్త సుమానం తప్పులు. సాక్షాత్ మీ హోంమంత్రి ఏమన్నారు? 8 మంది చచ్చిపోయినప్పుడు ఆవిడ వీడియోలు ఉంటాయి, వైరల్ అవుతున్నాయి చూడండి ఒకసారి.
ఉమ్.
ఏ ఇంటెలిజెన్స్ వాళ్ళకి తెలీదా? ఎంతమంది వస్తారని తెలీదా?
ఉమ్.
ఇదా రాజకీయం? ఇట్లాంటి నీచ రాజకీయాలు అని చెప్పినటువంటి మీ సుద్దపూస మాటలు ఇవాళ మాట్లాడుతున్నారు ఏంటండి? ఆయన అభిమానానికి ఎంతమంది వస్తారని ఎలా కౌంట్ చేయగలుగుతాము? మీరు సెక్యూరిటీ ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీది, హెలికాప్టర్ దగ్గర ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీది, రోప్ వాటర్ దగ్గర ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీది. మీ బాధ్యతలు మీరు సక్రమంగా నిర్వర్తించట్లేదు కాబట్టి ఇలాంటి ఇష్యూలు జరుగుతున్నాయి. ముందు అది చేయండి. ఒక ఎక్స్ సీఎం కి Z+ category ఇవ్వాలనే విషయం మీకు తెలీదా? మీకు మాత్రం ఇవ్వకపోతే రూల్స్ వస్తాయి, పక్క సీఎం కి రూల్స్ రావా? పక్క నాయకుడికి రూల్స్ రావా? మీరు అల్లప్పుడు మంగళగిరి ఎమ్మెల్యేనే కదా, కుప్పం ఎమ్మెల్యేనే కదా, ఎక్స్ సీఎం అయినా కూడా. మరి మీకు అప్పుడు ఆ రోజులలో మీకు కావాల్సినటువంటి నీతి ఒకలాగుంది, ఇవాళ నీతి మారిపోయింది ఎందుకండి? మీ వచ్చినటువంటి మీ సంవత్సర పరిపాలన ఏమంత సంబరంగా చేశారని చెప్పేసి రాష్ట్ర ప్రజలందరూ ఉంటారండి. పక్క రాష్ట్రం వాళ్ళు తెచ్చుకున్నారు సార్, కేజీ 16 రూపాయలు. అసలు వాళ్ళకి దిగుబడి తక్కువ, మనకి ఎక్కువ, మనం పంట పండించేటువంటిది మనకి ఇక్కడ లోకల్కి ఎక్కువ. మీరు ఎన్డీఏ కూటమిలో ఉండి మీరు ఎందుకు లెటర్లు రాయలేకపోతున్నారు? ఎందుకు తెచ్చి తీయలేకపోతున్నారు? ఇప్పుడు దాకా ఏం చేస్తున్నారు? మొన్న 2-3 రోజుల క్రితం లెటర్లు రాసి మీరు ఇప్పుడు దాకా ఏం చేస్తున్నారండి? మనం చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఇదంతా రాష్ట్ర ప్రజలు గమనించలేదు అనుకుంటే ఇంక అంతకన్నా మూర్ఖత్వం ఇంకోటి ఉండదు. ఏం చెప్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు? మరి మీ చచ్చిపోయిన వాళ్ళకి కూడా క్యాలిక్యులేట్ చేయాలి కదా.
Okay okay yeah
మీరు చెప్పిన వాళ్ళ లెక్కలు కూడా కౌంట్ తీయాలి కదా.
okay
కందుకూరులో చనిపోయిన 8 మందికి ఏం చేశారు? ఏం చేశారు? గుంటూరు చీరలు పంపించేసిన కొన్ని ఏం చేశారు?
ఖచ్చితంగా ఖచ్చితంగా మేడం, వాటికి ఆన్సర్ చేస్తారు, వీళ్ళు ఆన్సర్ చేస్తారు.
అలా వదిలేసి వెళ్ళలేదు మేడం, అలా వదిలేసి వెళ్ళలా, మేము తొక్కేసి వెళ్ళలా, మేము తొక్కుకుంటా వెళ్ళలా.
ఒక్క నిమిషం వస్తా. యా వస్తాను మేడం, యా వస్తాను మేడం, వస్తాను.
ఏంటండి
జరిగిన తీరు, ప్రమాదం జరిగింది, బాధ్యత వహించాం, ఒప్పుకుంటాం, ప్రమాదం ఇక్కడ అలా జరగలా.
ప్రమాదం? అబ్బా అందరివి ప్రమాదాలే. మీరు ఇవ్వాల్సినటువంటి సెక్యూరిటీ ఇవ్వకపోవడం వల్లనే ప్రమాదం జరిగింది.
కారు చెలరేగిపోయారు. మరుసటి రోజు సింగయ్య ఎవడో తెలియనట్టు ప్రవర్తించాడు.
రోప్ పార్టీ ఉంటే ప్రమాదాలు జరగవు. For your kind information, rope పార్టీలు ఉంటే ప్రమాదాలు జరగవు.
ఆ తర్వాత సింగయ్య కుటుంబాన్ని ఇంటికి పిలుచుకొచ్చి బేరసారాలు ఆడారు.
ఎందుకు జరుగుతాయి?
ఇవన్నీ జరగలా.
ఎందుకు జరుగుతాయండి?
మా అలా వదిలేసి వెళ్ళిపోలా.
దేనికి జరుగుతాయండి?
కందుకూరులో చనిపోయారే అని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోలా. ఆ తర్వాత సింగయ్య ఎవడో నాకు తెలియనట్టు బిహేవ్ చేయలా.
మీరు ఇంటికి కూడా వెళ్ళరు, మీరు ఇళ్ళకు కూడా వెళ్ళరు, వాళ్ళకి చేయాల్సినటువంటి న్యాయం కూడా చేయరు.
కందుకూరులో చనిపోయిన తర్వాత వెళ్ళి బాధ్యత తీసుకున్నాం, గుంటూరులో చనిపోయిన తర్వాత బాధ్యత తీసుకున్నాం.
మీరు చనిపోయిన 8 మందికి ఏం చేశారో చెప్పండి.
కానీ నా వల్ల చనిపోలేదు, మా టైర్ కింద పడి చనిపోలేదు, మా కార్యక్రమానికి వచ్చి చనిపోలేదు అని చెప్పలా.
ఏం చేశారు మీరు 8 మందికి? 8 మందికి ఏం చేశారు? గుంటూరులో చీరలు పంచి చచ్చిపోతే ముగ్గురికి ఏం చేశారు?
ఆపాలా, ఇక ఆపాలని శుద్ధపూస కబుర్లు.
కాదు, ముగ్గురికి ఏం చేశారు మీరు? మీరు ఏమీ చేయరు, మీరేమీ చేయరు.
అలా వదిలేసి వెళ్ళిపోలేదన్నమాట.
మీరు మీ నాయకులు చచ్చిపోతేనేమో మా నాయకులు చచ్చిపోతే మీకెందుకు బాధ అంటారు.
బాధ్యత తీసుకున్నాం, అలా బాధ్యత తీసుకోమనే చెప్తా ఉన్నాం.
మరి మా నాయకులు చచ్చిపోతే మీకెందుకండి బాధ?
ఆగి ఆ రోజు ప్రమాదం జరిగింది, హాస్పిటల్ తీసుకెళ్ళనంటే బాగానే ఉండేది జగన్మోహన్ రెడ్డి.
దేనికండి బాధ?
అవన్నీ చేయకుండా వెళ్ళిపోయి ఈరోజు మా తమరు వచ్చేసి రోజుకొకళ్ళు వచ్చి చెప్తా ఉంటారు ఇదే సోది.
మీకోసం మీ కింద పడి చచ్చిపోతున్న వాళ్ళకి న్యాయం చేయండి, మీ నాయకులకి న్యాయం చేసి తర్వాత మా నాయకుల కోసం మీరు మాట్లాడొచ్చు.
మీకు రోజు ఇదే చెప్పాలా? మేము అలా వదిలేసానులా కందుకూరులో కానీ గుంటూరులో కానీ,
ఆవిడే వాళ్ళ వైఫే చాలా క్లారిటీగా చెప్తుంది. వాళ్ళ వైఫ్ పాపం
Okay
వాళ్ళు ఎవరో మాకు తెలియదనలా.
మీరు చూడలేనట్టున్నారు వీడియోలు, చూడండి ఆవిడ ఏం చెప్పిందో. వాళ్ళ వైఫ్ ఏం చెప్పారో కూడా ఒకసారి ఆలోచించాల్సిన
yeah yeah okay Vamsikrishna గారు, యా
టాలెంట్,
అవసరం ఉంది.
ఓకే ఓకే
అదే మా టాలెంట్. అది వాళ్ళ వైఫే చెప్పింది, ఇక మీకు వచ్చి చెప్పింది నా ప్రసన్న కుమార్ రెడ్డి నాకు వచ్చి చెప్పినట్టు.
సరే సరే ఓకే అండి,
అవును, మరి మీ టాలెంట్ ఏంటంటే చచ్చిపోయిన 8 మంది
అవునమ్మా అవును, అలా వదిలేసి
okay
ముగ్గురు కోసం మీ టాలెంట్ ఏంటంటే అసలు బయటకు కూడా రారు వాళ్ళు ఎవరో కూడా.
వెళ్ళిపోలా, రోడ్ల మీద వదిలేసి వెళ్ళిపోలా, మా వాహనాన్ని తీసుకొని చనిపోయాడని చెప్పలా.
మీ అధికార ప్రతినిధి చచ్చిపోతేనే మీ అధికార చచ్చిపోతేనే,
ఇవన్నీ చేసి పోలీసులు తప్పుదోవ పట్టించి మీరు మాట్లాడలేక నీతుల గురించి, మీరా నీతుల గురించి మాట్లాడేది, మీరు విలువల గురించి మాట్లాడేది.
మీ అధికార ప్రతినిధి చచ్చిపోతేనే వర్క్ న్యాయం చేసుకోలేని వీళ్ళు మీరేం మాట్లాడతారు సార్?
ఏదమ్మా 2019 నుండి 2024 వరకు TDP ఏం చేసిందో అందరూ చూసారా?
మీకేం నైతిక విలువలు ఉన్నాయని మాట్లాడతారు సార్ మీరు?
చూసే కదా మీకు బొంద పెట్టింది, చూసే కదా మీ పార్టీకి బొంద పెట్టింది, 11 చేసింది.
మీ అధికార ప్రతినిధి చచ్చిపోయారు కదా, ఏమైందా కేసు? ఏమైందా కేసు? మీ
అవును చూశారు తెలుగుదేశం party 2019 నుండి
okay sir, okay sir, okay okay Vamsi గారు, యా వంశీ గారు,
మీ అధికార ప్రతినిధి చనిపోయారు, ఏమైంది ఆ కేసు?
2019 నుండి 24 వరకు
ఎంతవరకు వచ్చింది ఆ కేసు
వంశీ గారు, నాగమల్లేశ్వర గారు ఆగండి ప్లీజ్.
తెలుగుదేశం వాళ్ళు ఏం చేశారో
చెప్పగలుగుతున్నారు
మళ్ళీ మళ్ళీ ఓకే
చూసే మీకు బొంద పెట్టింది 11కి.
చెప్పండి, దానికి ఆన్సర్ చెప్పండి.
మళ్ళీ వస్తాను మీ దగ్గరికి, మళ్ళీ వస్తాను ప్లీజ్, ఆగండి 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 ప్లీజ్.
కాసు డిబేట్ చేస్తున్నారు కదా, చెప్పండి. మీరు మాట్లాడినప్పుడు మీరు మాట్లాడలేదు కదా.
వంశీ గారు, వంశీ గారు, నాగమల్లేశ్వర గారు ఒక్క నిమిషం ఆగండి, వస్తాను మేడం, ఒక్క నిమిషం వస్తాను. నాగమల్లేశ్వర గారు వస్తాను మీ దగ్గరికి. శివభారత్ గారు గుడ్ మార్నింగ్. సో నిన్న ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మీద ప్రసన్న కుమార్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు, ఇవాళ రేపు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన, మామిడి రైతులకు పరామర్శలు, పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు, నారా లోకేష్.